హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను దొండకాయ టొమాటో వేసి కర్రీ చేస్తున్నానండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. దీనికోసం ముందుగా ఒక కడాయి పెట్టుకుందామండి. అందులో ఒక 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుందాము. పోపు గింజలన్నీ వేసుకుందామండి. ఇప్పుడు పొడవుగా తరిగిన ఉల్లిపాయ ముక్కల్ని వేసుకుందాము. ఒక 6-7 పచ్చిమిర్చి చీలికల్ని కూడా వేసుకుందామండి. ఇవి కాస్త ఫ్రై అయ్యాక ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందామండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తే మంచి ఫ్లేవర్ వస్తుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇప్పుడు చిన్నగా తరిగిన చక్రాల్లా తరుక్కున్నానండి రౌండ్గా. ఈ దొండకాయ ముక్కలన్నింటినీ వేసుకుందాము. దొండకాయల్ని పొడవుగా కూడా కట్ చేసుకోవచ్చు. నేనైతే ఇలా తరుక్కున్నాను. ఇప్పుడు కాసేపు మూత పెట్టుకుని ఫ్రై చేసుకుందామండి. సిమ్లో పెట్టుకోండి, బాగా ఫ్రై అయిపోతాయి. చూసారా, కొంచెం కలర్ చేంజ్ అయ్యాయి. ఇప్పుడు టేస్ట్కి తగ్గట్టు ఉప్పు వేసుకుందామండి. ఉప్పు వేసి కొంచెం పసుపు కూడా వేసుకుందాము. పసుపు వేసి బాగా కలిపేసుకుందామండి. చిన్న మంట పెట్టేస్తే బాగా ఫ్రై అయిపోతాయండి. ఇప్పుడు కాసేపు మూత పెట్టేసుకుందాము. ఆవిరికి బాగా మగ్గిపోతాయండి, తొందరగా మగ్గిపోతాయి. చూసారా, చాలా వరకు కుక్ అయిపోయాయి. ఇప్పుడు కొంచెం 2 టమాటాలని తీసుకొని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకుందామండి. బాగా ఫ్రై చేసుకుందాము. బాగా కలిపేసుకుని మూత పెట్టేసుకుందాం మరి కొంతసేపు. ఈ కర్రీ అన్నంలోకి చపాతీలో కూడా చాలా బాగుంటుందండి, తొందరగా అయిపోతుంది. ఇప్పుడు కాసేపు మూత పెట్టేద్దాము. 6-7 వెల్లుల్లి ఇలా దంచి వేసుకుందామండి, ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇప్పుడు కొంచెం ధనియాల పొడి వేసుకుందాము. ఒక స్పూన్ ధనియాల పొడి వేసుకుందాము. తర్వాత చికెన్ మసాలా అని దొరుకుతుందండి మార్కెట్లో, అది కొంచెం వేసుకుందామండి, మంచి టేస్ట్ వస్తుంది. ఇప్పుడు కొంచెం కారం కూడా వేసుకుందామండి. పచ్చిమిర్చి వేసాను, అయినా కొంచెం ఇవి కారం తక్కువ ఉన్నాయి, అందుకోసం కారం కూడా కొంచెం వేస్తున్నాను. ఇంక ఇవన్నీ వేసి బాగా కలిపేద్దాము. బాగా కలుపుకుని ఇందులో కొన్ని వాటర్ కూడా వేసుకుందామండి, గ్రేవీ లాగా అవుతుంది. కొన్ని వాటర్ వేసేసి మూత పెట్టేసుకుందామండి. బాగా కుక్ అయిపోతాయి. మనం వేసిన మసాలా పొడులన్నీ బాగా కూరకు పడతాయి. కాసేపు మూత పెట్టేసుకుందాము. అంతేనండి, చాలా సింపుల్గా అయిపోతుంది, చాలా బాగుంటుంది. ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.